సాయుధ్య స్థితిని ఎలా పొందుతాడు? ఈ శరీరము దానికి కారణమైంది. ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలి. ఎలా తీర్చుకోవాలి అంటే నాన్నగారికి కాళ్ళు పట్టి, అమ్మకి కాళ్ళు పట్టి అని మాత్రమే కాదు, తనకి వాళ్ళు శరీరం ఇచ్చి ఒక జీవుణ్ణి ఎలా ఉద్ధరించారో తాను కూడా వేరొక జీవుడికి శరీరాన్ని ఇవ్వాలి. అంటే తాను కూడా వివాహం చేసుకోవాలి. సంతానాన్ని పొందడానికి వివాహం ఎందుకండి? తనతో పాటు కలిసి జీవించడానికి అంగీకరించిన క్షేత్రము ద్వారా పొందితే సరిపోదా? అంటే ధర్మము ప్రధానమై ఉంటుంది. మీకు ముందే పురుషార్థముల గురించి చెప్పా. ధర్మబద్ధమైన కామమై ఉండాలి, ధర్మమన్న చట్టంలోకి ఇమడాలి కామం. అందుకని ఇప్పుడు వివాహ ప్రక్రియ ద్వారా ఒక స్త్రీని స్వీకరిస్తున్నాడు. స్వీకరించి ఆమె యందు తన తేజస్సుని ఉంచి సంతానమును పొందుతున్నాడు. ఇప్పుడు వేరొక జీవుడికి శరీరం ఇచ్చాడు. ఇప్పుడు తన తండ్రి తనకు శరీరం ఇచ్చినట్టే తాను కూడా వేరొక జీవుడికి శరీరం ఇచ్చి ఆయన పాపం పోగొట్టుకోవడానికి, పుణ్యం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించాడు. అలా కల్పించినటువంటి కారణం చేత పితృరుణం తీరుతోంది. పితృరుణం తీరాలి అంటే వివాహము ఉండి తీరాలి. వివాహము చేసుకోకపోతే పితృరుణం తీరదు. పితృరుణం తీరకపోతే ఒక్క వివాహం చేసుకోని వాడు ఒక్కడే బాధపడతాడని మీరు అనుకుంటున్నారేమో, కాదు. అది పరమ ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి అసలు ఒక జీవుడు పాపపుణ్యములను సంతరించుకోవడానికి, అంటే పాపం పోగొట్టుకోవడానికి, పుణ్యం చేసుకోవడానికి వేరొక జీవుడికి అవకాశం కల్పించడానికి ఇష్టపడని రీతిలో బ్రతికేటటువంటి వ్యక్తిని కన్నాడు కనుక, అంటే తాను వివాహం చేసుకోడు కనుక, తాను వేరొకరిని పొందడు కనుక సంతానంగా, అటువంటి కొడుకుని కన్నందుకు పెళ్లి చేసుకోకుండా సన్యాసము తీసుకోకుండా ఉండిపోతే అలాంటి పిల్లవాణ్ణి కన్నందుకు ఆ తల్లిదండ్రుల్ని ఉత్తీర్ణుల్ని చెయ్యకుండా వాళ్ళు ఎంత తపస్సు చేసినా తలక్రిందులుగా వేలాడతీస్తారు అని మహాభారతం ఆదిపర్వంలో ప్రతిపాదింపబడింది. జరత్కారు ఉపాఖ్యానం చదవండి. జరత్కారు యొక్క తల్లిదండ్రుల్ని వాళ్ళ వంశంలో వాళ్ళందరినీ తిరగేసి కట్టేశారు. ఇక తాడు ఆఖరి చివరకు వచ్చేసింది, ఎలకలు కొరుకుతున్నాయి. అడిగాడు జరత్కారు, ఎందుకు మీరు ఇలా వేలాడుతున్నారు, ఎవరు మీరని అడిగారు. మా వంశంలో ఒకడు పుట్టాడు, వాడు శాస్త్రవిరుద్ధంగా బ్రతుకుతున్నాడు, వాడు పెళ్లి చేసుకోలేదు, వాడి పేరు జరత్కారు. వాడు పెళ్లి చేసుకోలేదు కాబట్టి, ఒక జీవుడికి శరీరాన్ని ఇవ్వడానికి వాడు అంగీకరించలేదు కాబట్టి, వివాహం చేసుకుని ధర్మబద్ధమైన సంతానమును పొందలేదు కనుక అటువంటి బిడ్డణ్ణి కన్నాం కాబట్టి మమ్మల్ని తిరగేసి కట్టేశారు అన్నారు.
అప్పుడు ఆయన అన్నాడు, నేనే ఆ జరత్కారు, మీరింత బాధపడుతున్నారని నాకు ఈ విషయం తెలియలేదు, నేను వివాహం చేసుకుంటాను, నా పేరు కలిగినటువంటి పిల్ల కనపడితే చేసుకుంటానన్నాడు. అప్పుడు మహానుభావుడు వాసుకి తన చెల్లెలైన జరత్కారుని తీసుకొచ్చి వివాహం చేశాడు అని జరత్కారోపాఖ్యానం ఆదిపర్వంలో మీకు కనపడుతుంది. భారతం పంచమ వేదం. అంటే వివాహ ప్రక్రియలో తాను సంతానమును పొందితే తప్ప పితృరుణం నుంచి విముక్తి కాడు. రెండు, అలా సంతానాన్ని కొడుకు పొందనూ పొందకుండా, సన్యాసాశ్రమ స్వీకారము చెయ్యకుండా, పెళ్ళి చేసుకోకుండా బ్రహ్మచర్యంలో ఉండిపోతే అటువంటి వాణ్ణి కన్న తల్లిదండ్రులు కూడా ఉత్తమ లోకములో పొందరు అని భారతం ప్రతిపాదన చేస్తోంది. కాబట్టి వివాహం అనేటటువంటి దానికి ఎంత ప్రశస్తి ఉందో, వివాహం అనేటటువంటి సంస్కారము ఎంత ప్రధానమైన సంస్కారమో మనకు అర్థమవుతుంది. పితృరుణం తీర్చుకోవాలి అంటే వివాహం చేసుకుని తీరాలి. ఋషులు నిస్వార్థంగా మనకి వాంగ్మయాన్ని ఇచ్చారు. ఋషి రుణం తీర్చుకోవాలి అంటే బ్రహ్మచర్యాశ్రమంలో వేదాధ్యయనం చేస్తాడు. లేదు, శ్రీరామాయణం వేదోపబృంహణం, మహాభారతం పంచమ వేదం. శ్రీరామాయణం తెచ్చుకుని ప్రతిరోజు రామాయణం చదవాలి, ప్రతిరోజు భారతం చదవాలి, ప్రతిరోజు భాగవతం చదవాలి. వేదం చదవకపోతే కనీసంలో కనీసం వేదతుల్యమైనటువంటి వాంగ్మయాన్ని చదవాలి. అలా చదవాలి అంటే తను చదువుతూ కూర్చుంటే తనకి వండి పెట్టేదెవరు? ఎవరన్నం పచనం చేసి పెడతారు? ఎవరు తన బిడ్డల్ని పెంచి పెద్ద చేస్తారు? ఎవరు వాళ్ళకి స్నానం చేయిస్తారు? ఎవరు బట్టలేస్తారు? ఆమె లేనినాడు అది ఇల్లే కాదు. గృహిణీ గృహముచ్యతే. ఇల్లంటే ఇటకలతో కట్టినది కాదు. ఇంట్లో ఇల్లాలు లేకపోతే అసలు ఆ ఇంటికి ఇల్లన్న మాటే లేదు. కాబట్టి వివాహ బంధం ద్వారా ఆమెని స్వీకరించినటువంటి కారణం చేత తాను వేదతుల్యమైనటువంటి వాంగ్మయాన్ని ప్రతిరోజు చదువుకుని ఋషుల యొక్క రుణం తీర్చుకుంటాడు. అంత నిస్వార్థపరులై జాతి హితం కోసం మనుష్య జాతి తరించాలని వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఇచ్చారు. మహానుభావుడు వ్యాసుడు భారతాన్నిచ్చాడు. ఎప్పుడు ఎక్కడ ప్రవచనం చేసినా సాధారణంగా వ్యాసుడికి వాల్మీకి నమస్కరించకుండా ప్రవచనం చెయ్యరు. ఎందుకు చెయ్యరు అంటే వ్యాసుడు చంద్రవంశాన్నంతటినీ చెప్పాడు, వాల్మీకి సూర్యవంశాన్నంతటినీ చెప్పారు. వాళ్ళిద్దరూ సూర్యచంద్రుల యొక్క వంశాలు చెప్పి ఇతిహాసములను, రామాయణము వేదోపబృంహణము, పంచమ వేదము భారతము, వేదతుల్యమైన గ్రంథములు వేదం చదువుకోని వాళ్ళు కూడా చదువుకోవడానికి వీలుగా ఇచ్చారు. వాళ్ళేం సత్కారాలు కోరుకోలేదు, బిరుదులు కోరుకోలేదు, తాంబూలాలు కోరుకోలేదు. వాళ్ళు కోరుకున్నది ఏమిటంటే, మా జాతి హితం కోసం మేము ఇస్తున్నాం ఈ గ్రంథాలు, చదువుకుని మనుష్యజాతి ఉద్ధరణ పొందాలి అని కోరుకున్నారు. అటువంటి ఋషిప్రోక్తమైన వాంగ్మయాన్ని చదువుకోవాలి అంటే వివాహ సంస్కారమును పొంది భార్యని స్వీకరించాలి, ధర్మపత్నిని స్వీకరించాలి. అలా స్వీకరిస్తే ఆమె ఇతర వ్యవహారములను నిర్వహిస్తున్న తాను ఋషి రుణం తీర్చుకోగలుగుతాడు. ఆయనని అనుగమించిన కారణం చేత ఆమె కూడా తరించిపోతుంది, ఋషి రుణాన్ని తీర్చుకుంటాడు. మూడవది దేవరుణం. దేవతలు శరీరమునందు ఆవహించి ఉంటారు. దేవతల యొక్క అనుగ్రహం చేతనే వర్షములు పడుతున్నాయి, దేవతల అనుగ్రహం చేతనే పంటలు పండుతున్నాయి, దేవతల యొక్క అనుగ్రహం చేతనే తిన్నది జీర్ణమవుతోంది, దేవతానుగ్రహం చేతనే ధారణ యందు చదువుకున్నవన్నీ కూడా నిలబడుతున్నాయి. అటువంటి దేవతలకు ప్రత్యుపకారము చెయ్యడము అన్న మాటకర్థం కృతజ్ఞతావిష్కారం చెయ్యాలి. ఎలా కృతజ్ఞత చెప్తావు అంటే యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి. ఆ యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నప్పుడు స్వాహాకారంతో హవిస్సునివ్వాలి. అలా హవిస్సునివ్వాలి అంటే ధర్మపత్నితో కూడి ఉన్నవాడు ఎవరుంటాడో ఆయనకి మాత్రమే అధికారం ఉంటుంది. ధర్మపత్ని సమేతస్య అంటారు. పూర్వం క్షత్రియులకు రాజులకు అనేక మంది భార్యలు ఉండేవారు. అంతమంది భార్యలున్నా ఎవరు యజ్ఞంలో తనతో పాటు పీటల మీద కూర్చుంటారో ఆమెని పత్ని అని పిలుస్తారు. ఆమె ధర్మాచరణమునకు ప్రధానమైనటువంటి ఉపకరణము. ఆమె లేనినాడు పురుషుడు ధర్మాచరణము చెయ్యలేడు. అందుకే ఆమె పేరు కామపత్ని కాదు, ఆమె ధర్మపత్ని. ధర్మపత్ని సమేతస్య అంటారు. ఇప్పుడు వివాహ సంస్కారము ద్వారా ఆ ధర్మపత్నిని స్వీకరించాడు. ఆ ధర్మపత్నిని స్వీకరించినటువంటి కారణం చేత ఈ మూడు రుణములను తీర్చుకుంటున్నాడు. ఈ మూడు రుణములు ఉండిపోయాయి అనుకోండి, రుణ విముక్తుడు కాలేదనుకోండి, ఆయనకి ఉన్నతమైనటువంటి లోకప్రాప్తి ఉండదు అని శాస్త్రవాక్కు. ఈ మూడు రుణములను తీర్చుకోవాలి. ఈ మూడు రుణములు తీర్చుకోవాలి అంటే వివాహము చేసుకుని గృహస్థాశ్రమంలోకి ప్రవేశించడం వినా ఇంకొక మార్గం ఉండదు. ఇప్పుడు వివాహమునకు ఎంత ప్రధానమైనటువంటి అవసరం ఉంటుంది అంటే అసలు ఆ వివాహము లేనినాడు ఈ మూడు రుణములను తీర్చుకోలేడు. ఇక అర్థము, అర్థము అంటే కేవలముగా డబ్బు కాదు, సమస్త భోగ సంపత్తికి కలిపి అర్థము అని పేరు. భోగం అనుభవించడము అన్న మాటకు అర్థం కేవలముగా ఏదో డబ్బుంటే కాదు, ఒక్కొక్క వయస్సులో ఒక్కొక్కటి భోగం. మీరు ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం. చిన్నతనంలో బాగా చదువుకోవడం భోగం. ఒక వయసు వచ్చిన తరువాత భార్యని స్వీకరించడం సంతోషం, ఓ ఇల్లు కట్టుకోవడం సంతోషం, ఆ తరువాత పిల్లలు తొక్కని పక్క శుభ్రంగా ఇంట్లో ఉండడం సంతోషం. ఎన్నాళ్ళు పిల్లలు తొక్కని పక్క ఇంటికి సంతోషం?
ఏదో ఒకనాడు పిల్లలు మంచం ఎక్కి ఆడి వేసిన తెల్ల దుప్పటి వాళ్ళ బురదకాళ్ళ మరకలైపోతే అది ఇంటికి పెద్ద అలంకారం. వాళ్ళు తొక్కని పక్క ఎందుకు పనికొస్తుంది? ఇంటికి బరువు అయిపోతుంది. ఎన్నాళ్ళు వేసినా పక్క అంత శుభ్రంగానే ఉంటే ఆ ఇంటికి అందమేది? ఆ దంపతులకు పరిపూర్ణతేది? పిల్లలు తొక్కిన పక్క. అర్థము అన్న మాటకు అర్థం ఒక వయసు వచ్చేటప్పటికి సంతానమును పొందాలి. ఒక వయసు వచ్చిన తరువాత వాళ్ళు వృద్ధిలోకి రావాలి. తానెంత కీర్తి సంపాదించుకున్నాడన్నది కాదు, తన బిడ్డలు ఎంత ధార్మికంగా బ్రతుకుతున్నారన్నది ప్రధానమవుతుంది. ఇంకొక వయసు వచ్చిన తరువాత తన కొడుకు భుజం మీద చెయ్యేసుకుని తాను నడుస్తున్నాడు, నా కొడుకు ఎప్పుడూ నాకు ఆసరాగా నిలబడతాడు, అది సంతోషం. ప్రాణోత్క్రమణం అవుతుంటే కొడుకు ఒళ్ళో తలపెట్టుకుని ప్రాణం విడిచిపెట్టడం భోగం. ప్రాణం విడిచిపెట్టిన తరువాత కొడుకు రుద్రభూమి యందు ఆనందహోమం చేస్తూ, నాన్నగారు ఇంకా ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి, ఇది జరా భూయిష్టమైపోయింది, ఇది ఇంకా ఉపకరించదు నాన్నగారు, మీరు వేరొక ఉత్తమమైన శరీరాన్ని పొంది ఉత్తమ కర్మలు ఆచరించండి అని ప్రార్థన చేసి విడుదల చేస్తాడు. అది భోగం. ఒక్కొక్క వయస్సులో ఒక్కొక్క భోగం. అన్నిటికన్నా ప్రధానమైనటువంటి భోగోపకరణం ఏది? సంతానం. సంతానము కలిగిన కారణం చేత మనిషి పూర్ణత్వాన్ని పొందుతాడు, గొప్ప ఊరట పొందుతాడు. నాకే నా బిడ్డలు ఉన్నారని ఒక గొప్ప ధైర్యాన్ని పొందుతాడు. అటువంటి సంతానమును పొందడం అంటే పురుషుడు ఎవరో ఒక స్త్రీ ద్వారా పొందడం కాదు, అటువైపు నుంచి ఇటువైపుకి అంతే. ఎలా పొందాలి అంటే ధర్మబద్ధంగా పొందాలి. ధర్మబద్ధంగా పొందాలి అంటే స్త్రీ పురుషుల మధ్య వివాహ సంస్కారం ఏర్పడాలి. వివాహ సంస్కారము ద్వారా వారిద్దరూ దంపతులు కావాలి. ఇప్పుడు ధర్మబద్ధమైనటువంటి పత్ని, ధర్మపత్ని ఆమె రాశీభూతమైనటువంటి ధర్మస్వరూపం. అందుకే ధర్మపత్ని సమేతస్య. ఇప్పుడు ఏమైంది? ఆయన కామము ధర్మము చేత ముడిపడింది. ఒక వయసు వచ్చిన తరువాత లింగభేదం తెలుస్తుంది. పరమేశ్వరుడిచ్చినటువంటి వరం అర్ధనారీశ్వర తత్వంలో స్త్రీకి పురుషుని యందు, పురుషునికి స్త్రీ యందు అనురక్తి కలుగుతుంది. ఆ అనురక్తి కలిగినప్పుడు అది ధర్మము చేత సంస్కరింపబడాలి. అర్ధనారీశ్వర తత్వంలో స్త్రీకి పురుషుని యందు, పురుషునికి స్త్రీ యందు అనురక్తి కలుగుతుంది. ఆ అనురక్తి కలిగినప్పుడు అది ధర్మము చేత సంస్కరింపబడాలి, ధర్మచక్రమునందు ఇమడాలి. ఇప్పుడు ధర్మబద్ధమైన కామము ఆమె యందు ఉంచుకున్న కారణం చేత, పత్ని యందు కామము ధర్మబద్ధమైన కారణం చేత ఉత్తమమైన అర్థము కలుగుతోంది. ఏమిటా అర్థం అంటే, కొడుకు పుడుతున్నాడు, కూతురు పుడుతోంది. ఇప్పుడు ఆ కూతురికి పెళ్లి చేశాడు. తాను తన ముందు 10 తరాలు, తన వెనక 10 తరాలు తరించాయి.
కొడుకు పుట్టాడు, తన తర్వాత కూడా ఇంటిలో పూజ చెయ్యడానికి, ఆ ఇంట్లో గోత్రనామాలు వినపడ్డానికి, తన శరీరం పడిపోయిన తరువాత తనకి అంత్యేష్టి సంస్కారం చెయ్యడానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆత్మా వైపుత్రనామాసి అంటుంది వేదం. తానే పుత్ర రూపంలో ఈ భూమి మీద తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు గొప్ప అర్థము ధర్మము నుండి ప్రభవించింది. ధర్మపత్ని నుండి కొడుకు కూతురు అనబడేటటువంటి గొప్ప అర్థము, భోగ సంచయము పురుషుడికి కలుగుతోంది. కాబట్టి వివాహం అనేటటువంటి సంస్కారము లేకపోతే ఎలా ధర్మబద్ధంగా వీళ్ళిద్దరూ కలిసి ఈ ప్రయోజనాల్ని పొందగలుగుతారు? అలా పొందని నాడు సాధ్యము కాదు. పైగా మీరు ఇంకొకటి ఆలోచించండి, అర్థము అంతవరకే కాదు, తను ఎంత డబ్బున్నవాడైనా కావచ్చు, ఎంత శక్తి కలిగిన వాడైనా కావచ్చు, కానీ తనకి ఇక్కడ ఏది ఉన్నదో ఇక్కడ ఉన్నదాన్ని పుణ్యంగా మార్చుకోవాలి అంటే అలా మార్చుకోవడానికి ఉపకరణం ఒకటి ఉంటుంది. కాబట్టి కోట్ల రూపాయలు ఉన్నాయనుకోండి, నేను వెళ్ళను, కానీ వెళ్ళాను అనుకోండి అమెరికా వెడితే అక్కడ ఒక కప్పు కాఫీ తాగడానికి డబ్బు పనికిరాదు. నేను దాన్ని డాలర్లుగా మార్చుకుని అమెరికా వెళ్ళాలి. అప్పుడు అక్కడిస్తే దాని వలన నాకు కావలసిన ఫలితం వస్తుంది. ఏదో నేను అడిగింది ఇస్తారు, ఆ కాఫీయో టీయో మజ్జిగో అక్కడ తాగొచ్చు. ఈ డబ్బు పట్టుకెళ్ళి అక్కడ అడిగితే ఇవ్వరుగా. ఇక్కడ నీ దగ్గర ఎన్ని ఉన్నా దాన్ని పుణ్యంగా మార్చుకోవడానికి ప్రధాన ఉపకరణం ఎవరు అంటే ధర్మపత్నియే. నా దగ్గర డబ్బుంది, యజ్ఞం చెయ్యాలి, ఆమె ఉండాలి. ఆమె ఉన్ననాడు ధర్మపత్ని సమేతస్య, ఆమెని పక్కన కూర్చోపెట్టుకుని నేను యజ్ఞం చెయ్యాలి. దశరథ మహారాజు గారంతటి వాడు కౌసల్యాసుమిత్ర కైకేయితో కలిసి యజ్ఞం చేశాడు. ధర్మపత్నితో కలిసి యజ్ఞం చెయ్యాలి, ధర్మపత్నితో కలిసి యాగం చెయ్యాలి, ధర్మపత్నితో కలిసి కన్యాదానం చెయ్యాలి. తన కడుపున పుట్టిన కూతురే అయినా ఆమె లేదనుకోండి, ఆ కన్యాదానం పీటల మీద కూర్చునే అధికారం తనకి లేదు.
మృగన్నవేమో.